ఇప్పుడే చెప్పుకున్నాం, కశ్మీర్లో ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో ఉంటూ అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇటు ఆర్మీని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, అటు సామాన్య ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, వ్యాపారవేత్తల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు అంటూ మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే మరొక విషయం ఏంటంటే, ఉగ్రవాదులు మన దేశంలో ఉన్నటువంటి యువతని కూడా అదే విధంగా మోసం చేస్తున్నారు. ఎలా అంటే, ఇది లాంతర్ తంత్రం అంట. లాంతర్ తంత్రం అనే ఒక కొత్త పందాతో మన యువతని ఆకర్షిస్తున్నారు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా ఇలా కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వీళ్ళు ఒక వర్గానికి అన్యాయం జరుగుతుందంటూ మెసేజ్లు, పోస్టులు పెడతారు. ఒక వర్గం అంటే ముస్లింకి, ఈ దేశంలో ముస్లింలకి అన్యాయం జరుగుతుందంటూ వీళ్ళు పోస్టులు పెట్టగానే దాని కింద ఎవరైతే ఆవేశపూరితంగా కామెంట్లు చేస్తారో, స్పందిస్తారో వాళ్ళని ఒకవైపు, మామూలుగా స్పందించే వాళ్ళని వీళ్ళు పట్టించుకోరు. ఇక వీళ్ళకి యాంటీగా మాట్లాడుతున్న వాళ్ళని, సాధారణంగా కరెక్టే అనే వాళ్ళని పెద్దగా పట్టించుకోరు. ఆవేశపూరితంగా కామెంట్లు పెడతారు కదా, అలాంటి వారిని మాత్రం వీళ్ళు ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి అప్పుడు వాళ్ళ ఖాతాలోకి నేరుగా పోస్టులు పెట్టడం మొదలు పెడతారు. ఇలా ఒక వర్గానికి ఇంకా అన్యాయం జరుగుతోంది, దీన్ని మనం ఏం చెయ్యాలి అనే విధంగా. అప్పుడు వాళ్ళు ఇంకా ఆవేశపూరితంగా గనక కామెంట్లు పెడితే వాళ్ళని వీళ్ళు టచ్లోకి వెళ్తారు. వాళ్ళని ఎలా టచ్లోకి వెళ్తారంటే, వీళ్ళకి స్లీపర్ సెల్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా టచ్లోకి వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వాళ్ళ ద్వారా నెలకు ఒకసారో నెలకు రెండు సార్లు మీటింగ్ ఏర్పాటు చేస్తారు. వీళ్ళని ఆ మీటింగ్లకి ఏర్ వచ్చేలా చేస్తారనమాట. ఆ మీటింగుల్లో కూడా ఇక విద్వేషం రెచ్చగొట్టే విధంగా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఎలా చేస్తారంటే, మొదట ఇన్స్టాగ్రామ్, ఎక్స్, టెలిగ్రామ్, ఫేస్బుక్ తదితర యాప్లలో ఉగ్ర సంస్థల హ్యాండర్లు దేశంలో ఒక వర్గానికి అన్యాయం జరుగుతోందని దాన్ని ఎదుర్కోవాలని పోస్టులు పెడతారు. వీటికి అనుకూలంగా స్పందించే యువత సామాజిక మాధ్యమ ఖాతాలపై నిఘా పెడతారు. ఒక వర్గానికి సంబంధించిన పోస్టులపై వారి స్పందనలు ఆరా చేస్తారు. సాధారణంగా స్పందించే వారిని కాకుండా ఆవేశపూరితంగా మాట్లాడే వారిని ఎంపిక చేసి తమ జాబితాలో చేర్చుకుంటారు. తర్వాత నుంచి వారి ఖాతాలకు నేరుగా పోస్టులు పెడతారు. ఆ వర్గంపై అన్యాయం జరుగుతుందంటూ తీవ్రమైన సందేశాలు పంపి వారిలో విద్వేషం రగిలిస్తారు. తమ ఉగ్ర కార్యకలాపాలకు సహకరిస్తారనే నమ్మకం కుదిరితే తమ సంస్థ సానుభూతి పరులతో పరిచయం చేయించి తరచూ సమావేశాలకు పిలుస్తారు. అక్కడ ఉగ్ర సంస్థ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనాలని ప్రోత్సహిస్తారు. తాజాగా మన ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే విజయనగరంకి చెందినటువంటి సిరాజ్ని, అలాగే హైదరాబాద్కి చెందినటువంటి సమీర్ని అరెస్ట్ చేశారు కదా. వీళ్ళిద్దరు కూడా ఇదే విధంగా వాళ్ళకి దొరికారంట. వీళ్ళిద్దరిని కూడా ఆ విధంగా నియమించుకోవడం జరిగింది. వీళ్ళు ఇంకా ఆవేశపూరితంగా దేశంలో ఉన్నటువంటి అందరినీ చంపేద్దాం, హిందువుల్ని చంపేసి మనం ఇక్కడ ఒక పెద్ద ఇది కట్టేద్దాం అని అనుకున్నారు వీళ్ళు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో, వీళ్ళు కూడా ఒకడెవడో బ్రెయిన్ వాష్ చేసినంత మాత్రాన వీళ్ళు అయిపోతున్నారంటే లోపల ఎక్కడో కొంత ఉంటుంది కదా, అది లేకుండా అయితే మాత్రం ఇంత జరగదు. తల్లిదండ్రులకి ఏమాత్రం తెలియదా? తల్లిదండ్రులు కూడా కొంచెం ఆలోచించాలి, ఏం చేస్తున్నాడు మన పిల్లడు అని.
ఇది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా పిల్లల్లో ఏదైనా చిన్న తేడా వచ్చిందని అంటే మాత్రం వెంటనే ఆరా తీయాలి. సిరాజ్ వాళ్ళ నాన్న పోలీసు, ఒక పోలీస్ అయి ఉంటే అది కూడా ఏఎస్ఐ, కానిస్టేబుల్ కూడా కాదు, ఏఎస్ఐ. ఒక ఏఎస్ఐ అని ఉన్న వ్యక్తికి ఆ మాత్రం తెలీదా కొడుకు ఏం చేస్తున్నాడో, మార్పు వస్తుందా రాలేదా? కొడుకు ఖాతాలో ఇప్పుడు చూస్తే నలభై రెండు లక్షల రూపాయలు ఉన్నాయి. నలభై రెండు లక్షల రూపాయలు ఒక కొడుకు ఖాతాలో ఉంటే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఆ మాత్రం అర్థం చేసుకోలేరు. అంటే తెలియక కాదు, అలాగని వీళ్ళేం ఉగ్రవాదాన్ని పెంచుతున్నారా పోషిస్తున్నారంటే నా కొడుకు ఏదో చేస్తున్నాడు ఏమైనా చేసుకొని అనే ఒక చిన్న నిర్లక్ష్య ధోరణి, ఏమైనా చెయ్యనిలే తర్వాత చూద్దామనే నిర్లక్ష్యం ధోరణి కావచ్చు. తెలిసినా కూడా వీళ్ళు పట్టించుకోకపోయి ఉండొచ్చు. వీళ్ళ మనస్తత్వాలు కొన్ని ఉంటాయి అలాగా, ఏం తెలియకుండా కొడుకు ఒక ఇంట్లో ఏం చేస్తాడో తెలియకుండా ఉంటుందంటే నమ్మలేం మనం. అంటే ఎందుకంటే బయట ఏమైనా చేయొచ్చు, మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాం వాళ్ళకి ఏం తెలుస్తుంది తల్లిదండ్రులకి, కానీ ఇంట్లో ఉన్నటువంటి వాడికి ఏం చేస్తున్నారో తెలియదా? ఇంట్లో వాడి మనస్తత్వం మారదా? అకౌంట్లో డబ్బులు లక్షల లక్షలు కోట్లు కోట్లు రావడం, ఇతరుల్ని చంపేద్దామని బాంబులు తయారు చేయడం, దాన్ని ప్రాక్టీస్ చేయడం, హైదరాబాద్ నుంచి ఒకడు రావడం, ఇవన్నీ వాళ్ళకి ఆ మాత్రం అనుమానం రాకుండా ఉంటుందా? అంటే మనం ఎర్రిపప్పలు చేయడానికి కానీ ఆ మాత్రం అనుమానం రాకుండా ఉంటుందంటే నమ్మలేము మనం.